భారత్, ఆస్ట్రేలియా మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ జరగనుంది. ఈ సిరీస్లో మొదటి మ్యాచ్ అక్టోబర్ 29న ఆడబడుతుంది. ఈ సిరీస్లో అందరి దృష్టి యువ ఆటగాడు అభిషేక్ శర్మ పైనే ఉంటుంది. అభిషేక్ శర్మ ఒక పెద్ద రికార్డును బద్దలు కొట్టడానికి గొప్ప అవకాశాన్ని కలిగి ఉన్నాడు. అతను విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొట్టి చరిత్ర సృష్టించగలడు. టీ20 ఫార్మాట్లో అభిషేక్ వరుసగా అనేక రికార్డులను బద్దలు కొడుతున్నాడు. రికార్డును బద్దలు కొట్టే అంచున అభిషేక్ శర్మ. ఆస్ట్రేలియాతో జరగబోయే 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో అభిషేక్ శర్మ విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉంది. అతను టీ20 క్రికెట్లో భారతదేశం తరపున అత్యంత వేగంగా 1000 పరుగులు పూర్తి చేసిన బ్యాట్స్మెన్గా నిలవవచ్చు. ప్రస్తుతం ఈ రికార్డు విరాట్ కోహ్లీ పేరు మీద ఉంది. విరాట్ కోహ్లీ 27 ఇన్నింగ్స్లలో 1000 పరుగులు పూర్తి చేసి ఈ ఘనత సాధించాడు. అభిషేక్ శర్మ ఇప్పటివరకు 23 ఇన్నింగ్స్లలో 36.91 సగటుతో 851 పరుగులు చేశాడు. అయితే 27 ఇన్నింగ్స్లలో 1000 పరుగులు పూర్తి చేయడానికి అభిషేక్కు 149 రన్స్ అవసరం అవుతాయి. కానీ వాస్తవ రికార్డు ప్రకారం విరాట్ 27 ఇన్నింగ్స్లో 1000 పరుగులు చేశాడు. అభిషేక్ ప్రస్తుతం 23 ఇన్నింగ్స్లలో 851 పరుగులు చేసి ఉన్నాడు. కాబట్టి 1000 పరుగులు పూర్తి చేయడానికి అతనికి ఇంకా 149 పరుగులు అవసరం. ఇది 27 ఇన్నింగ్స్ కంటే తక్కువ ఇన్నింగ్స్లలో 1000 పరుగులు సాధిస్తేనే కోహ్లీ రికార్డు బద్దలవుతుంది. ఒకవేళ అభిషేక్ రాబోయే 3 ఇన్నింగ్స్లలో కేవలం 149 పరుగులు చేస్తే అతను విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొడతాడు. అభిషేక్ టీ20 ఫార్మాట్లో నిలకడగా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఈ సంవత్సరం అతను భారతదేశం తరపున టీ20లలో అద్భుతంగా ఆడాడు. ఆసియా కప్ 2025లో కూడా అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. 2025లో అభిషేక్ అద్భుత ప్రదర్శన. ఆసియా కప్ 2025లో అభిషేక్ శర్మ 6 ఇన్నింగ్స్లలో 44 సగటుతో 314 పరుగులు చేశాడు. అతను దాదాపు 200 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. ఇక 2025 సంవత్సరంలో ఇప్పటివరకు అభిషేక్ మొత్తం 12 ఇన్నింగ్స్లలో బ్యాటింగ్ చేశాడు. అతను 49.41 సగటుతో 593 పరుగులు చేశాడు. ఈ సమయంలో అతను 41 సిక్సర్లతో పాటు 56 ఫోర్లు కూడా కొట్టాడు. భారతదేశం తరపున టెస్ట్, వన్డేల్లో ఆడటం కోసం అభిషేక్ ఇంకా వేచి చూడాల్సి ఉంది. జట్టులో తీవ్రమైన పోటీ కారణంగా అతను ఇప్పటివరకు టీం ఇండియా తరపున టెస్ట్, వన్డేలలో అరంగేట్రం చేయలేకపోయాడు. టీమిండియాను ఓడించడం కష్టమే, ఎందుకంటే టీ ఫార్మాట్లో డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు. ఆస్ట్రేలియా ఆల్ రౌండర్ మ్యాక్సీ వెల్ సంచలన వ్యాఖ్యలు.